Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ pudina tomato pachadi. ఈ పుదీనా టమాటో పచ్చడిని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరంగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలోకి, టిఫిన్స్లలోకి, అలాగే పెరుగన్నంలోకి చాలా సూపర్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పుదీనా టమాటో పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా pudina tomato pachadi రెడీ చేసుకోవడానికి ఒక పావు కేజీ టమాటాలను తీసుకున్నానండి. టమాటాలని ఇంత సైజులో తరిగి పెట్టుకోవాలి. నాలుగైదు ఎండుమిర్చి, అలాగే ఇందులో పది నుండి పదిహేను వరకు పచ్చిమిర్చి, రెండు పెద్ద సైజు కట్టల పుదీనాను తీసుకున్నాను. పుదీనాని ఇలా ఆకులు తుంచి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు లైట్గా వేగిన తర్వాత ఒక చిన్న కప్పు నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత దోరగా వేయించుకోవాలి. నువ్వుల్ని మాడనివ్వకూడదు. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ధనియాలు నువ్వుల్ని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా పచ్చివాసన పోయేంత వరకు లైట్గా రోస్ట్ చేసుకోవాలి, లైట్గా వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. చూడండి, ఇక్కడ నువ్వులు ధనియాలు ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకొని వాటర్ లేకుండా తుడిచిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే తీసుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టుకొని వాటర్ లేకుండా జల్లి బుట్టలో వేసుకున్న పుదీనాను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసుకోండి. మీడియం సైజ్ కట్ట ఒకటి కొత్తిమీర తీసుకున్నాను. ఈ కొత్తిమీరని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి వేసుకోవాలి. పుదీనాని కొత్తిమీరని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాయండి. అవి ఫ్రై అయిన తర్వాతనే మనం పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్పై మూత పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే అవి చక్కగా ఫ్రై అయిపోతాయి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఇక్కడ పుదీనా కొత్తిమీర అలాగే ఎండుమిర్చి పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పుదీనా కొత్తిమీరని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని అందులో రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత ముందుగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టమాటా అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. టమాటాలు ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేయడం ద్వారా టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. తర్వాత ప్యాన్ పై మూత పెట్టి ఈ టమాటాలని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. టమాటాలు కొంచెం మగ్గాయండి. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేయడం ద్వారా పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. అన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంటాయి. ఇలా చింతపండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరలా మూత పెట్టి ఇవన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటా ముక్కల్ని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటాలను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా నువ్వుల్ని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టిన తర్వాత ముందుగా వేయించుకొని చల్లార్చిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పుదీనా, కొత్తిమీరని వేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇందులోనే చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం ముక్కని ఎక్కువగా కాకుండా ఇలా కొంచెం తక్కువగా వేసుకోండి. అలాగైతే అన్నీ బ్యాలెన్స్డ్గా చాలా బాగుంటుంది పచ్చడి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం టమాటాలు ఉడికేటప్పుడు కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, ఇంకొంచెం ఉప్పుని ఇక్కడ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉడికించుకొని చల్లార్చిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని మిక్సీలోకి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం ద్వారా మనం ముందుగా పుదీనా, పచ్చిమిర్చి ఇవి పట్టాం కదా, ఇదంతా కూడా టమాటాలతో చక్కగా కలుస్తుంది. మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా పల్సిచ్చుకుంటూ ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అక్కడక్కడ మనకి టమాటాలు ఈ విధంగా కనిపించాలి. ఈ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన ఈ పచ్చడిని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ పచ్చడిని ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, వన్ టీ స్పూన్ వరకు పొట్టు మినపప్పు వేసుకోవాలి.
తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకోవాలని ఏం లేదండి, మీరు మినపగుండ్లైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ వేసుకోండి. పచ్చళ్ళలోకైనా పప్పులోకైనా కొంచెం ఇంగువ వేస్తేనే ఆ ఫ్లేవర్తో పచ్చళ్ళు కానీ పప్పులు కానీ చాలా రుచిగా ఉంటాయి. ఇంగువ వేసిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీ అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా ఇలా పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చడి ఎంత రుచిగా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి రుచి అనేది మాటలలో చెప్పలేము, అంత రుచిగా ఉంటుంది. పిల్లలు సైతం ఈ పచ్చడిని ఈజీగా తినేస్తారు. పుదీనా అంటే ఇష్టపడని వారికి ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు తెలియకుండానే టేస్టీగా తినేస్తారు. సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని pudina tomato pachadi రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఇక ఏ కూరలు కూడా సహించవు, అంత బాగుంటుంది. ప్లేట్లో ఒక్క మెతుకు లేకుండా పచ్చడితో ఈజీగా టేస్టీగా తినేస్తారండి. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి, అన్నంలోకి, పెరుగన్నంలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.